హాయ్ ఎవ్రీవన్, నా పేరు అలేఖ్య. మేము ఖమ్మం నుంచి వచ్చాము. ఇక్కడ సిఎంఆర్ లో కలెక్షన్ చాలా బాగుంది. ఆ, నిన్ననే షాపింగ్ చేసాము. గిఫ్ట్ వచ్చింది. ఆ, స్టాఫ్ కూడా చాలా ఫ్రెండ్లీగా ఉన్నారు. మంచిగా రిసీవ్ చేసుకుంటున్నారు. కలెక్షన్ చాలా వెరైటీస్ ఉన్నాయి. Thank you C M R. మళ్ళీ ఫస్ట్ కన్ నిన్ననే మేము షాపింగ్ చేసాము.
అక్కడ కంటిన్యూషన్.
దాంట్లో కూపన్స్ వచ్చాయి. నిన్న లక్కీ డ్రాలో మాకు ఈరోజు
గిఫ్ట్.
గిఫ్ట్ వచ్చింది.
చాలా హ్యాపీ.
చాలా హ్యాపీగా ఉన్నాము. డిన్నర్ సెట్ వచ్చింది. మాలానే మీరు కూడా గెలుచుకోవాలని కోరుకుంటున్నాము. Thank you the C M R.
Hi, నా పేరు దివ్య. మేము ఖమ్మం పక్కన రామన్నపేట నుంచి వచ్చాము. యాక్చువల్లీ ఈరోజు మేము ఇక్కడ షాపింగ్ చేయడానికి వచ్చాం. సో మాకు ఈ షాపింగ్ చేసిన తర్వాత మేము లక్కీ డ్రా వేసాం. మాకు ఒక ప్రైజ్ వచ్చింది. We are very happy for that. And మీరు కూడా వచ్చి షాప్ చేయండి. ఇంక ఇలాంటివి చాలా మీరు కూడా ఇంటికి తీసుకొని వెళ్ళొచ్చు. Thank you. వీళ్ళు ఇక్కడికి వచ్చిన తర్వాత వీళ్ళు చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. లైక్ అన్ని చూపించారు. సో మాకు షాపింగ్ చేయడానికి చాలా ఈజీ అయింది. So happy. Okay, మీరు కూడా అందరు వచ్చి ఇట్లా షాపింగ్ చేసుకొని ఇట్లా గిఫ్ట్స్ మీరు కూడా ఇంటికి తీసుకొని వెళ్ళొచ్చు. Thank you to C M R.
నా పేరు భార్గవ్ ప్రసాద్. మాది సూర్యాపేట డిస్టిక్, విబ్లాపురం. నేను గత త్రీ ఇయర్స్ నుంచి ఇక్కడ షాపింగ్ చేస్తున్నాను దుర్గామాత శారీస్ కోసం. రిసీవింగ్ చాలా బాగుంది. అందరూ మంచిగా సెలెక్ట్ చేశారు శారీస్ కూడా. ఓకే, నాకు ఈరోజు లక్కీ డ్రాలో రైస్ కుక్కర్ వచ్చింది. Thank you C M R.
పేరు ఆశ. నేను ఖమ్మం నుండి వచ్చాను. ఆ రిసీవింగ్ అంతా బాగుంది. స్టాఫ్ మొత్తం బాగా చేస్తున్నారు, బాగా చూపిస్తున్నారు. Okay, thank you. Gift ఇచ్చినందుకు చాలా thank you.
నా పేరు రాజు, నేను వైరా నుండి వచ్చాను. సిఎంఆర్ షాపింగ్ మాల్ షాపింగ్ చేశాను టూ థౌజండ్కి. ఇక్కడ రిసీవింగ్ కూడా బాగా, చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు స్టాఫ్. నేను లక్కీ డ్రాలో లక్కీ డ్రా వచ్చింది నాకు ఇక్కడ షాపింగ్ టూ థౌజండ్ షాపింగ్ చేస్తే. ఇక్కడ దసరా ఆఫర్ కూడా చాలా బాగుంది. ఇక్కడ ప్రొడక్ట్ కూడా చాలా బాగుంది. మీరు కూడా వచ్చి ఇక్కడ షాపింగ్ చేయండి. మీకు కూడా లక్కీ డ్రాలో మా లక్కే లక్కీ డ్రా గెలుచుకోవచ్చు. Sir, thank you sir.
This is Veerabhadram from Khammam. నేను పండితాపురం నుంచి వచ్చాను అనమాట. అది సీఎం నేను నవరాత్రుల కోసం సిఎంఆర్ షాపింగ్ వచ్చాను, శారీస్ కోసం అమ్మవారికి. సో రిసీవింగ్ బాగా పర్లేదు, బాగానే ఉంది. రిసీవ్ చేసుకున్నారు, శారీస్ కూడా చూపించారు. Different different types of saris చూపించేశారు. ఆటోమేటిక్గా with in ten minutes sari చూపించేశారు. బిల్ కూడా అయిపోయింది, రిసీవింగ్ అయిపోయింది. ప్లస్ రిసీవింగ్ బాగుంది, అడ్వైజింగ్ బాగుంది, ఆల్ టైం బాగుంది. గిఫ్ట్ మాకు టోకెన్ ద్వారా కూడా టోకెన్స్ ఇచ్చారనమాట. ఎవ్రీ శారీ, ఈచ్ వన్ శారీకి ఒక టోకెన్ ఇచ్చారు. ఒక టోకెన్ ఇవ్వడం వల్ల లాటరీ కలిసింది. ఆ లాటరీలో మాకు గిఫ్ట్ ఇచ్చారనమాట. ఆ గిఫ్ట్ గిఫ్ట్ వచ్చేసరికి రైస్ కుక్కర్ ఇచ్చేసారు. Thank you అండి.
నా పేరు సత్యనారాయణ అండి. నా పేరు సత్యనారాయణ. మాది ఖమ్మం ఖానాపురం. ఆ, ఇక్కడ కలెక్షన్ వచ్చేసి బాగుందండి. సో స్టాఫ్ కూడా రిసీవింగ్ బాగుంది. కలెక్షన్ కొత్త కొత్త అరైవల్స్ ఉన్నాయి. గిఫ్ట్స్ కూడా బాగున్నాయి. సో మాకు గ్రైండర్ గిఫ్ట్ వచ్చింది. చాలా సంతోషంగా ఉంది. Thank you అండి.
నా పేరు జయప్రకాష్. నేను వైరా నుంచి వచ్చాను. ఇక్కడ రిసీవింగ్ చాలా బాగుంది. నాకు ఇక్కడ టూ థౌజండ్ షాపింగ్ చేసినందుకు నాకు లక్కీ డ్రాలో ఎయిర్ ఫ్రైయర్ వచ్చింది.
హాయ్ ఎవ్రీవన్, నా పేరు అలేఖ్య. మేము ఖమ్మం నుంచి వచ్చాము. ఇక్కడ సీఎం.